అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, మే 1 నుండి అమలు, పెన్షనర్లకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. మే నుండి కొత్త విధానం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కొత్త పెన్షన్ల మంజూరుకు నిర్ణయించింది. అయితే తాజాగా ఈ మేరకు మార్గదర్శకాలు సిద్ధం చేసింది. భర్తను కోల్పోయిన వితంతువులను ఆదుకోవడం కోసం 89,788 కొత్త వితంతు పెన్షన్లకు ఆమోదం తెలిపారు. మే నెల మొదటి తారీఖు నుండి వీరందరికీ పెన్షన్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్ను జూన్ నుండి అందజేస్తారు. మిగిలిన కేటగిరీ సంబంధించి కసరత్తు కొనసాగుతుంది. వచ్చే నెల తొలి వారంలో దీనికి సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేసేందుకు రంగం అయితే సిద్ధమవుతోంది ప్రభుత్వం కసరత్తు. మరి ఏపీ ప్రభుత్వం దాదాపు లక్ష కొత్త పెన్షనర్లు ఆమోదం తెలిపింది. సెర్ప్ అధికారులు నివేదిక మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ మేరకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. భర్తను కోల్పోయిన వితంతువులను ఆదుకోవడం కోసం 89,788 కొత్త వితంతు పెన్షనర్లు ఆమోదం తెలిపారు. మే నెల మొదటి తారీఖు నుండి వీరందరికీ పెన్షన్లు ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్ జూన్ నుండి అందజేస్తారు. కాగా 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ నమోదు ప్రక్రియ నిరంతరాయంగా జరిగింది. లబ్ధిదారుల వారంలో ఏ రోజైనా సరే పెన్షన్ దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉండేది. అధికారులు వాటిని ఏ వారానికి ఆ వారం పరిశీలించి నెలాఖరులో పెన్షన్ అయితే ఇచ్చేవారు. అయితే అనర్హులను మాత్రం తొలగిస్తారు. పెన్షన్ల మంజూరుకు సమయంలోనూ అనర్హులు తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో దివ్యాంగుల కేటగిరీలో బోగస్ సదరం ధృవీకరణ పత్రాల కోకెలుగా జారీ అయ్యాయి. అయితే ఒక్కదానికి 30,000 వరకు వసూలు చేశారు. కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్లు మంజూరుకు ముందే వాటిని రీఅసెస్మెంట్ ప్రక్రియను చేపట్టాలని నిర్ణయించింది. ఇప్పటికే ప్రత్యేక వైద్య బృందాలను నియమించి వాటిని తనిఖీ చేయిస్తోంది. స్పౌస్ పెన్షన్ల కోసం నేటి నుంచి దరఖాస్తులు అన్ని వార్డు గ్రామ సచివాలయాల్లో స్వీకరించనున్నారు. అర్హులు ఈ నెల 30 లోపు ఈ వివరాలు సమర్పిస్తే మే 1వ తేదీన పింఛన్ డబ్బులు అందుకోవచ్చు. ఆలోపు నమోదు చేసుకోలేని వారికి జూన్ 1వ తేదీ నుంచి చెల్లించడం జరుగుతుంది. కాగా తాజా నిర్ణయంతో ప్రభుత్వంపై నెలకు 35.91 కోట్ల అదనపు భారం అయితే పడనుంది. మరి ఇంకా నేటి నుంచి దరఖాస్తులు ఫలితంగా అర్హులైన లబ్ధిదారులకు ఆ మరుసటి నెల నుంచే పెన్షన్ పొందే అవకాశం అయితే ఉండేది. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ విధానానికి చెక్ పెట్టింది. 6 నెలలుగా ఒకసారి మాత్రమే లబ్ధిదారుల జాబితాను రూపొందించే విధానం తీసుకొచ్చింది. ఇక జూలై నెల నుంచి కొత్త పెన్షన్లు మంజూరు చేసేలా ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికీ దీనిపై మంత్రివర్గ ఉపసంఘం భేటీ నిర్వహించింది. ఈ వారంలో మరోసారి సమావేశమై కొత్త పెన్షన్ల మంజూరుకు సంబంధించి ప్రభుత్వానికి నివేదించనుంది. అనంతరం ప్రభుత్వం దీనిపై నిర్ణయం తీసుకుంది. అయితే కొత్తగా వివిధ కేటగిరీల నుంచి దాదాపు 6 లక్షల వరకు దరఖాస్తులు వస్తాయని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్న తాజా నిర్ణయంతో గతంలో అనేక కారణాలలో పెన్షన్లు నిలిచిపోయాయని వారికి ఉపశమనం దక్కనుంది. సో ఇది ఫ్రెండ్స్, thanks.